పేరు నాగరాజు అండి. బంగారు పని చేస్తాను. కొంతకాలం నుంచి పని ఉండట్లేదు. మా కొట్టు దగ్గరికి వచ్చేవాళ్ళు సార్ గారి గురించి చెప్పారండి. ఇప్పుడు వచ్చాను. వచ్చే నా జాతకం పరిశీలించారు, తేడాలంటే సరి చేశారు, అన్నీ చెప్పారు. అలా చేశారంటే ఇప్పుడు నా పరిస్థితి చాలా బాగుంది. నేను సార్ గారి దగ్గరికి వచ్చినాక నాకు చాలా బాగుంది. ఎవరైనా బాధల్లో ఉంటే సార్ గారిని కలిస్తే, ఆయన కలిస్తేనే బాధలు పోతాయి. ఆయన చెప్పిన మంత్రాలే కానీ, ఆయన చెప్పిన మాటలే కానీ, ఆణిముత్యం లాంటి మాటలు నాకు చెప్పారు. అవన్నీ నేను పాటించాను. నా పరిస్థితి చాలా బాగుంది, సంతోషంగా ఉన్నాను.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఏడు శనివారముల లోపుగా గనక ఎవరైతే ఈ మంత్రాన్ని పన్నెండు వేల సార్లు రాస్తారో వారికి ఎలాంటి ఆపదల్లో ఉన్నప్పటికీ కూడా వారిని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి స్వయంగా వచ్చి చేయబట్టుకుని నడిపిస్తారు అని చెప్పి మన గ్రంథాలు తెలియచేస్తూ ఉన్నాయి. అంతటి అద్భుతమైన మహిమాన్వితమైన మంత్రం. మీరు ఈ మంత్రం అందరికీ తెలిసే ఉండవచ్చు, కానీ ఇది మనసులో జపిస్తూ లిఖిస్తూ, అంటే ఒక ఎల్లో కలర్ పేపర్ పైన గ్రీన్ పెన్తో రాసుకుంటూ ఉండాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ మీరు ఏడు శనివారముల లోపుగా పన్నెండు వేల సార్లు రాసుకోవాలి. ప్రతిసారి రాసేటప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి, ఆ ఏడు కొండలవాడు వచ్చి మీ ఆపదల్ని గట్టెక్కించినట్లుగా ఫీల్ అవుతూ రాయాలి. ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఈ కలియుగంలో ఉంటూనే ఉంటుంది కదా. మరి ఆ సమస్య ఎంతటి తీవ్రమైనదైనప్పటికీ కూడా మీరు భయపడకుండా ధైర్యంగా మీరు సంకల్పం చేసుకుని ఆ వెంకటేశ్వర స్వామి స్వయంగా వచ్చి మీ ఆపదల్ని గట్టెక్కించినట్లుగా ఫీల్ అవుతూ విజువలైజేషన్ చేస్తూ ఎల్లో కలర్ పేపర్ పైన మీరు ఒక బుక్ పెట్టుకుని ప్రతిరోజు కూడా ఏడు శనివారాల లోపుగా రాసుకోండి. ఇలా రాసి చూడండి, దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో. ఎంతోమందికి ఈ రెమెడీ ఇచ్చి చేయించి వారి జీవితాల్లో పడుతున్న కష్టాల నుంచి బయటపడి ఇవాళ హ్యాపీగా ఉన్నారు. మరి మీ జీవితాల్లో కూడా అలాంటి అద్భుత ఫలితాలు రావాలి అంటే మీరు కూడా ఈ చిన్న రెమెడీ ఆచరించి చూడండి. ఎప్పుడైతే మనం ఈ మంత్రాన్ని మనసులో చదువుతూ రాస్తూ ఉంటామో పంచేంద్రియాలు కూడా యాక్టివ్ అవుతాయి. ఎప్పుడైతే పంచేంద్రియాలు యాక్టివ్ అయినాయో మన మనసు ఆ మంత్రం పైన లగ్నమవుతుంది. మన మనసు అంతర్చేతన మనసుకు చేరి అంతర్చేతన మనసు యూనివర్స్తో కనెక్ట్ అవుతుంది. ఎప్పుడైతే మీ అంతర్చేతన మనసుకి మీ మనసు కనెక్ట్ అయితే మీ అంతర్చేతన మనసు యూనివర్స్ కనెక్ట్ అవుతుంది. అప్పుడు మీకు తదాస్తు అని యూనివర్స్ మనకి వరాలని ఇచ్చి తీరుతుంది. మరి ఎప్పుడైతే భగవంతుడితో కానీ యూనివర్స్తో కానీ ఇలా కనెక్ట్ అయ్యారో మీకు ఎలాంటి కోరికలున్నా వెంటనే తీరతాయి. మీరు ఇది రాసేటప్పుడు భగవంతుడిని తలుచుకుంటూ వెంకటేశ్వర స్వామిని, అయ్యా నేను ఈ కోరిక చేత, ఈ సంకల్పం చేత నేను రాస్తున్నాను, నా కోరిక, నా సంకల్పం నెరవేరిపోయినందుకు నీకు కృతజ్ఞతలు అంటూ మీరు సంకల్పం చేయండి. ఇలా మీరు ఏడు శనివారములు చేసి చూడండి. తర్వాత మీ దగ్గరలో ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటే వెళ్ళి నమస్కారం చేసుకుని వెళ్ళేటప్పుడే ఒక ఎల్లో కలర్ క్లాత్లో పదకొండు రూపాయలు మూటగా కట్టి, అలాగే యాలకుల్ని ఇరవై ఒకటి కానీ లేక పదకొండు కానీ ఇరవై ఏడు కానీ మీరు యాలకుల్ని కొంచెం నానబెట్టి దండగా గుచ్చి ఆ స్వామివారి పాదముల దగ్గర కానీ మీరు పెట్టండి. ఇంట్లో పెట్టినా పర్లేదు, లేక దేవాలయంలో పెట్టినా పర్లేదు. ఇలా చేసిన ఎడల మీకు వెంటనే మీ కోరిన కోరికలు తీరతాయి, మీకున్న ఆపదల నుంచి వెంటనే బయటపడగలుగుతారు. మరి మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి. ప్రతి నెలలో మన money mantra క్లాసులు జరుగుతూ ఉన్నాయి. ఈ money mantra క్లాస్లో ఎవరైతే జాయిన్ అవుతారో వారికి ఆయుర ఆరోగ్యాలతో పాటుగా అష్టైశ్వర్యాలతో పాటుగా దైనందిన జీవితంలో మనం ఎలా ఉంటే మనీని ఈజీగా ఎర్న్ చేసుకోగలం, అలాగే ఆరోగ్యపరంగా ఉండాలి అంటే దైనందిన జీవితంలో లైసిన కానించి రాత్రి పడుకునే వరకు మన దినచర్య ఎలా ఉండాలి, జీవితంలో అన్నిటికన్నా కావలసింది డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం. ఈ నాలుగు మన దగ్గర ఉంటే జీవితంలో మనిషికి ఎటువంటి కష్టాలు ఉండవు, ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు. అలా ఉండటానికి గాను ఈ యొక్క money mantra క్లాస్ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే జీవితంలో మనం ఎన్ని చేసినా మనకి ఎప్పుడూ ఆనందం లేదు, ఏదొక సమస్య, ఆర్థిక సమస్య, ఇలాంటి సమస్యలతో బాధపడేవారు వన్ టు వన్ సెక్షన్ ఒక్కసారి సందర్శించండి, మీకు అద్భుత ఫలితాలు వచ్చి తీరుతాయి. ఆఫ్లైన్, ఆన్లైన్ అపాయింట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్, విజయవాడలో మీకు అందుబాటులో ఉంటున్నాం కాబట్టి ఎవరైతే పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారో స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలియచేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.